భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలని కలెక్టర్ కార్యాలయం ముందు వర్షాన్ని సైతం లెక్కచేయకుండా నిరసన నిద్ర చేపట్టారు. కలెక్టర్ కార్యాలయంలోనికి లోపలికి వెళ్తున్న ఏఐవైఎఫ్ నాయకులను పోలీసులు అడ్డుకోవడంతో పరస్పరం తోపులాట జరిగింది. ఉద్యోగాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నశించాలి, మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఫహీం మాట్లాడుతూ, రెండువేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన మోడీ సర్కారు ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి మోసం చేసిందని, కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం కులం మతం పేరుతో యువతను రెచ్చగొడుతున్నదని, ప్రధాని మోదీ ఎన్నికల హామీలో భాగంగా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చారని, తీరా గద్దెనెక్కాక ఇచ్చిన హామీని విస్మరించారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తుందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కల్పించాలని డిమాండ్ చేశారు.
అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి యువతను మోసం చేస్తుందో, పొగడి చేస్తున్న వారికి కూడా మేము బిజినెస్ రూపంలో ఉద్యోగం ఇప్పించామని చెప్పి ఈరోజు కళ్ళబోయిన కబుర్లు చెప్తూ ఈరోజు దేశంలో పరిపాలిస్తున్న మోడీని ప్రశ్నించాలని యువతకు మేము పిలుపునిస్తున్నాం. అదే విధంగా ఈరోజు రాష్ట్రంలో సైతం ప్రభుత్వం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు దేశం ఈరోజు రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం విడుదల చేస్తా అని చెప్పి రెండో సంవత్సరం గడుస్తున్నప్పుడు కూడా ఈరోజు నిరుద్యోగులకు జాబ్ విడుదల చేయకుండా జాప్యం చేస్తున్నటువంటి మేము ఈ రోజు రేవంత్ సర్కార్ని కూడా ప్రశ్నించడానికి ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు ఏదైతే విద్యా విద్యా చట్టం రెండు వేల ఇరవై చట్టాన్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు విద్యను దూరం చేసే విధంగా ఈ రోజు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చూస్తుందో ఆ కే ఆ విద్యా చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి అదే.
అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగకు నిరుద్యోగ యువతకు ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని, అదే విధంగా రాజీవ్ యువ యువ వికాస్ పేరుతో రాష్ట్రంలో వేల మంది లక్షల మంది నిరుద్యోగులను ఆశ చూపించి ఈ రోజు దాన్ని నీళ్ళ నీళ్ళలో సమాప్తం చేశారని గోదావరిలో కలిపిన విధంగా వాళ్ళ ఆశలు ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా రాజీవ్ యువ వికాసం కాదు, కార్పొరేషన్ల ద్వారా రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇక కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పిఎం మోడీ యోజన పథకాల కింద కూడా నిరుద్యోగుల విషయంలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. బ్యాంకర్ల ద్వారా, మీడియేటర్ల ద్వారా ఈ యొక్క యువతకి ఆ యొక్క పథకాలు చెందకుండా కేవలం రాజకీయ నాయకులు జేబుల్లో వేసుకుంటున్నారు. ఈ రోజు ఇటువంటి చర్యలు మానుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఇస్తానన్న రెండు కోట్ల ఉద్యోగాల్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము అఖిల భారత యువజన సమైక్య తరఫున డిమాండ్ చేస్తూ ఈ నిరసన నిద్ర కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన ఈ యొక్క యావత్ జిల్లా మన యువజన విభాగం అందరికీ కూడా, అదే విధంగా నిరుద్యోగ యువతకు కూడా మా ఏఐవైఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.